మతాల పేరుతో దేశంలో అల్లర్లు సృష్టించడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ అనుబంధ సంఘాలు పనిచేస్తున్నాయని ఖమ్మం సిపిఐ నేత మహమ్మద్ సలాం అన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు బీజేపీ కుట్రలు చేస్తుందని ఆయన విమర్శించారు. ఖమ్మం నగరంలోని 3 టౌన్ ప్రాంతంలో ఆ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. మణిపూర్లో అల్లర్లు ఒక పథకం ప్రకారం జరుగుతున్నట్లు ఆరోపించారు. ఖమ్మం నగరంలో అనేక సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరించాలని డిమాండ్ చేశారు. 3 టౌన్ ప్రాంతం అభివృద్ధికి నోచుకోలేదని నూనె శశిధర్ అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు దేశంలో అనేక రాష్ట్రాల్లో మతం మారం పెరిగి బీజేపీ ఆర్ఎస్ఎస్ రెచ్చగొట్టే ప్రకటన చేస్తూ పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అనేక రకాల ఎంపీలు కానీ మంత్రులు కానీ స్వయంగా ప్రధానమంత్రి కూడా నోరు జారే పరిస్థితి ఈరోజు దేశంలో ఉన్నది. అగ్రవర్ణాలని చెప్పి ఒకటి తీర్చి తెచ్చి తన్నుకునే విధంగా, విడిపోయే విధంగా, ఓట్లు చీలే విధంగా ఈరోజు చర్య చేపట్టాలని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం చేస్తున్న పరిస్థితి. దీన్ని పూర్తిగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఏ ఉన్నా మతమాన శక్తులు ఎక్కడ ఉన్నా సరే తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. రానున్న కాలంలో బీజేపీని ఓడించాల్సిన అవసరం ఉంది. అందుకోసమే కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలందరూ కూడా ఐక్యమై కింద స్థాయికి వెళ్ళి పనిచేసి జనంలో ఐక్యతను తీసుకురావాలా. ఇవి మాకు ఏది వచ్చినా సరే అనేక రకాల బెదిరింపులు జరుగుతున్నాయి. మొన్న చర్చిల మీద దాడులు జరుగుతాయి. ఇటేమో మా రామాలయం ప్రారంభం అప్పుడు అనేక చర్చిలు కూలగొట్టారు, అనేక మసీదులు కూలగొట్టారు. కాకపోతే ఏంటంటే సున్నితమైన విషయాలు కాబట్టి బయటకు రాకుండా ఈ చర్యలు చేపట్టడం జరిగింది.